వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి. ప్రభుత్వం కూటమి గవర్నమెంట్. కేటాయించాలి, కేటాయించాలి. పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టు నిధులు వెంటనే కేటాయించాలి. ప్రాజెక్టులో ఉన్నటువంటి నిధులు, పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్.
కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్ లో మరి కర్నూలు జిల్లాకు తీవ్రమైన అన్యాయం జరిగినది. మన ఆర్డిఎస్ కుడి కాలువ, గుండ్రేవుల రిజర్వాయర్, వేదవతి ప్రాజెక్ట్, గురు రాఘవేంద్ర ప్రాజెక్టులకు నిధులు కేటాయించడంలో మరి కూటమి ప్రభుత్వం తీవ్ర తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేసిందా అని చెప్పి తెలియజేస్తూ, కర్నూలు జిల్లాలో నిత్యం కరువు కాటకాల్లో అల్లాడుతున్న ప్రజలు ప్రతినిత్యం వలసలకు తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాలకు వలసలు వెళుతున్న మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తి కావస్తున్న మొన్న జరిగినటువంటి బడ్జెట్ లో ఈ జిల్లాకు నిధులు కేటాయించడంలో కూటమి ప్రభుత్వం తీవ్ర అన్యాయం చేసిందని చెప్పేసి, ఇప్పటికైనా కర్నూలు జిల్లాకు మరి కరువు కాటకాలు అల్లాడుతున్నటువంటి ఈ జిల్లాకు పదివేల కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి ఈ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి తెలియజేస్తూ, నా పేరు తిమ్మగురుడు, ఏఐటీసీ తాలూకా కార్యదర్శి, ఎమ్మిగనూరు.
ప్రాజెక్టులు శంకుస్థాపన చేసి శంకుస్థాపనకే పరిమితమైనవి. గుండ్రేవుల ప్రాజెక్ట్ అయితేనేమి, అట్లనే ఆర్డిఎస్ కుడికాలువ అయితేనేమి, వేదావతి ప్రాజెక్ట్ అయితేనేమి, ఏ ప్రాజెక్ట్ కూడా నిధులు కేటాయించలేదు ప్రభుత్వము. కాబట్టి ఈ ప్రభుత్వము ప్రాజెక్టులకు నిధులు వెంటనే కేటాయించాలి. లేకపోతే రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని కోరుకుంటూ, ఈ నా పేరు జబ్బారు, రైతు సంఘం ప్రెసిడెంట్.